వసంత పంచమి పర్వదినాన్ని పురస్కరించుకుని బాసర జ్ఞాన సరస్వతి అమ్మవారి సన్నిధిలో భక్తులకు ఎలాంటి ఇబ్బందులు కలగకుండా అన్ని ఏర్పాట్లు చేపట్టాలని ఎమ్మెల్యే పవార్ రామారావు పటేల్ అధికారులను ఆదేశించారు. సోమవారం బాసరలో జిల్లా కలెక్టర్లతో కలిసి అన్ని శాఖల అధికారులతో సమీక్షా సమావేశం నిర్వహించిన సందర్భంగా ఆయన మాట్లాడారు. పండుగ రోజుల్లో భక్తులు పెద్ద సంఖ్యలో తరలివస్తారని, అందుకు అనుగుణంగా ముందస్తు ఏర్పాట్లు పకడ్బందీగా ఉండాలని చెప్పారు. ప్రభుత్వానికి, ప్రజాప్రతినిధులకు చెడ్డ పేరు తెచ్చేలా నిర్లక్ష్యంగా వ్యవహరిస్తే ఊరుకునే ప్రసక్తే లేదని హెచ్చరించారు. దర్శనానికి బారులు తీరే సమయంలో త్రాగునీటి సౌకర్యం, చిన్నారులకు పాలు, బిస్కెట్లు అందేలా చర్యలు తీసుకోవాలని సూచించారు.
And mobile number me internal order. Fire కూడా సేమ్, పంచాయతీరాజ్ కూడా సేమ్. అండ్ ఇది entire show is run by endowments department కాబట్టి ఎండోమెంట్స్ డిపార్ట్మెంట్ ఖచ్చితంగా ముందు చొరవ తీసుకొని ఇది పని చేయాలి, ఇది కోరుతున్నాను. మీ అందరికీ కోఆపరేషన్ చాలా చాలా ఇంపార్టెంట్ ఉన్నాయి. యాజ్ అ టీమ్ పని చేయండి. మనం ఎంత మంచిగా చేస్తేనే ఇంకా భక్తులకి సాటిస్ఫాక్షన్ అవుతుంది, ఇంకా అమ్మవారికి కూడా సాటిస్ఫాక్షన్ అవుతుంది. ఆ ఆలోచనతోటి మీరు ముందుగా పోవాలి. సో ఆల్రెడీ లాస్ట్ ఇయర్ చాలా మంది వచ్చారు. ఈ సంవత్సరం ఓన్లీ వన్ డే కాబట్టి మీకు రష్ ఎక్కువ ఉండడానికి ఛాన్సెస్ ఉన్నాయి. కానీ డెఫినెట్గా మన టీం ఫుల్ కోఆర్డినేషన్తో పనిచేస్తూ భక్తులకి అన్ని వసతి సహకారం ఇస్తాం. ఇది అవకాశం ఇచ్చిన
రజనీకాంత్ ఎక్కువ మిస్ అవుతున్నావు.
ఇప్పుడు ఇక్కడ.